తిట్టుకునే వాళ్ళు కూడా ఒక వర్గం పెరుగుతూ ఉంటుంది.
వాళ్ళు పెరుగుతారు. హ్మ్.
కాబట్టి ఇక్కడ ఏంటంటే నెగిటివిటీకి ఉన్నటువంటి ప్రాధాన్యం పాజిటివిటీకి లేదు.
ఉండదు. ఉండదు. అవును.
కాబట్టి దాన్ని ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు, జగన్ని ఒక నెగిటివ్గా చిత్రీకరించడం ద్వారా రేపొద్దున నెక్స్ట్ ఎలక్షన్స్ టైంకి వచ్చేటప్పుడు jagan అనేటువంటి వాడు రాకూడదు ఇక జీవితంలో. ఇప్పుడు మొన్నటిసారి jagan అనేవాడికి వ్యతిరేకంగా ఉండాలి జనాలు అనే విధంగా తీర్చిదిద్దడంలో సక్సెస్ అయ్యారు. అప్పుడు పాలనాపరమైనటువంటి అభివృద్ధిని కానీ ఎజెండాని కానీ ఏదైతే ఒక వాలంటీర్ వ్యవస్థ, ఒక సచివాలయ వ్యవస్థ, ఒక ఇంటి దగ్గరికి రేషన్ వ్యవస్థ, ఇట్లాంటి అనేకమైనటువంటి పాలనా సంస్కరణలు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో పుట్టాక ఎప్పుడూ లేనన్ని అద్భుతమైన సంస్కరణలు వచ్చినాయి.
హ్మ్.
ఆ సంస్కరణల గురించిన చర్చ కాకుండా జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ గురించిన చర్చే ఎక్కువ తీసుకొచ్చారు. తద్వారా సక్సెస్ అయ్యారు వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు అదేవిధంగా ఈ ప్రభుత్వపు పరిపాలనా తీరుకు సంబంధించి ఇప్పుడు ఇదివరకు ఏమనేవాళ్ళు ఇసుక దుర్మార్గుడు అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఏం చెప్తారు, ఇసుక ఎట్లుందో ప్రజలకు తెలుస్తుంది కదా, దీని గురించి మేము అప్పటితో పోల్చుకుంటే ఇప్పుడు అద్భుతంగా చేసామంటే నవ్వుతారు జనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రోడ్లు ఉంది, వేస్తున్నాం వేస్తున్నాం అంటున్నారు.
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి కూడా వేస్తున్నాం వేస్తున్నాం అన్నాడు కదా, ఎప్పుడన్నా ఏనన్నాడా?
హ్మ్.
వేస్తున్నాం వేస్తున్నాం అంటాడు.
అవును. హ్మ్.
కాబట్టి ఇట్లాంటివన్నీ కూడా ఇప్పుడు ఈవెన్ 10 రోడ్లు వేసినా 11వ రోడ్డు కనబడినప్పుడు సహజంగా సమస్య వస్తుంది. ఈవెన్ jagan టైంలో కూడా రోడ్లు వేశారు కదా, కొన్ని సిమెంట్ రోడ్లు, కొన్ని తారు రోడ్లు వేశారు. కానీ వేయలేదు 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 అనేటటువంటి దాంట్లో నా ఏరియాకి వచ్చిందిరా, పక్క ఏరియాకి అయితే వేయలేదంట అనేటటువంటి ఒక ఫీలింగ్ వచ్చిందా లేదా నెగిటివ్?
హ్మ్.
అట్లా.